ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. మాచర్ల గ్రామంలో పల్లె దవాఖాన ప్రారంభించి పేదలకు వైద్యం అందించాలి. జిల్లా కలెక్టర్ పేదలకు వైద్యం అందించే విషయంపై చర్యలు తీసుకోవాలి. పేద ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లి వేలకు వేలు ఖర్చు పెట్టి మళ్లీ పేదరికానికి గురవుతున్నారు. భీమ్ ఆర్మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మాచర్ల ప్రకాష్ జోగులాంబ గద్వాల్ జిల్లాలోని పెండింగ్లో ఉన్న పల్లె దవాఖానాలు, అలంపూర్ చౌరస్తాలో 100 పడకల ఆసుపత్రిని వెంటనే ప్రారంభించి పేదలకు వైద్యం అందించాలని, ప్రైవేట్ ఆసుపత్రులకు ఈ ప్రాంత పేద ప్రజలు వెళ్లి వేలకు వేలు పెట్టి నష్టపోతున్నారని భీమ్ ఆర్మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మాచర్ల ప్రకాష్ అన్నారు.
వాళ్ళు ఇక్కడ వైద్యం కోసం వస్తూ ఉంటారు. దాదాపు ఈ గ్రామంలో 10 ఆర్ఎంపీ ఆసుపత్రులు ఉన్నాయి. పేదవాళ్ళు మరి అనారోగ్యం చేస్తే దాదాపు 500 నుంచి 1000 రూపాయల వరకు ఖర్చు పెట్టుకొని నష్టపోతూ ఉన్నారు. వెంటనే ఈ పల్లె దవాఖానని ప్రారంభించి మరి వెంటనే ఇక్కడ ప్రభుత్వ వైద్యం అందించేలాగా ఏర్పాట్లు చేయవలసిందిగా పేదలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు, అనేక మంది కష్టాలు పడతా ఉన్నారు. ఇక్కడ కర్నూలు ఆసుపత్రులకి మరి ఐజా, గద్వాల పట్టణం, ఈ పట్టణాలకు వెళ్ళి ప్రైవేట్ ఆసుపత్రుల్లో వేలకు వేల డబ్బులు చెల్లించి మరి నష్టపోతూ ఉన్నారు, మళ్ళీ పేదరికానికి గురవుతూ ఉన్నారు. అయ్యా జిల్లా కలెక్టర్ గారు వెంటనే వైద్యం మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ప్రాంతంలో నాయకులు మరి పేదలకు వైద్యం అందించే విషయంలో కానీ, పేదవాళ్లకు విద్య అందించే విషయంలో కానీ పని చేయడం లేదు, పూర్తిగా విఫలమైంది. ప్రభుత్వం కూడా దృష్టి పెట్టడం లేదు. వెంటనే మరి వైద్యం మీద ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అనేక మంది వైద్యం అందక ఇబ్బందులు పడతా ఉన్నారు. కావున వెంటనే దీన్ని మంజూరు ప్రారంభించి వైద్య సేవలు అందించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. గద్వాల నియోజకవర్గంలో, అల్లంపూర్ నియోజకవర్గంలో ఇదే పరిస్థితి ఉన్నది. వైద్యం అందక కర్నూలు పట్టణానికి వెళ్ళి వేలకు వేల డబ్బులు అయిపోగొట్టుకుంటున్నారు. అదేవిధంగా అల్లంపూరు మరి చౌరస్తాలో దాదాపు 25 కోట్లతో నిర్మించిన ఆసుపత్రిని, 100 పడకల ఆసుపత్రిని ఇంకా ప్రారంభించకపోవడం, మరి వైద్యులకి పేదవాళ్ళకి వైద్యం అందించకపోవడం చాలా అన్యాయం, దుర్మార్గం. ఇలాంటి మరి అధికారులు, ఇలాంటి నాయకులు మరి సిగ్గుపడాలి. పేదవాళ్ళకి వైద్యం కూడా అందించలేని నాయకులు ఏం నాయకులు? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. మన వైద్యం కోసం మనం అడగాలి, ప్రతి ఒక్కరికి మనం తెలియజేయాలి ఈ సమస్యని వెంటనే. మరి మంత్రి గారు, ఇక్కడున్న ఇన్ఛార్జి మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము భీమ్ ఆర్మీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై భీమ్.